ఉన్నత స్థితి. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ముగ్గురు సిలువలో వ్రేలాడుట మనము చూస్తున్నాము. ఒకరు ఇతరుల కొరకు మరణించుటకు సిద్ధముగానున్న వ్యక్తి, మరొకరు పశ్చాత్తాపపడుతున్న దొంగ, మరియు మూడవ వాడు నాశనపాత్రుడు. ఈ లోకంలో చివరి రెండు రకాలకు మనము చెంది ఉంటాము. యేసు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తన ద్వారా మానవునికి శాశ్వత పరిష్కారము కనుగొన్నాడు. ఆసక్తితోనే మానవుని జీవితపు ఉన్నత స్థితికి లేపగలిగాడు. దేవుని రాజ్యము తన సొంత నియమాలను కలిగి ఉన్నది. దేవుని రాజ్యములోనికి ప్రవేశించిన ఒక మనుషుడు ఈ లోక నియమమునకు మూయబడి ఒక ఉన్నత స్థితిలోనికి ప్రవేశించును. తాను అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా పైకెత్తబడడం తన్ను తానుగా కనుగొంటాడు. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును. యోహాను పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఎక్కడైతే నిజమైన సంతోషం, విశ్రాంతి నీవు కనుగొనగలవో అటువంటి నూతనమైన జీవన విధానములోనికి యేసు నిన్ను ఆకర్షించుకుంటాడు. దేవుని రాజ్యమెట్టులో జీవించు వారిని చూచి ఇహలోక మెట్టులో నుండి చూచువారు అలాంటి జీవితము ఎలా సాధ్యపడుతుందని ఆశ్చర్యపడతారు. యేసు మరణిస్తున్న సమయంలో కూడా పశ్చాత్తాపపడుతున్న ఆ దొంగ ఎడల శ్రద్ధ కలిగి అతనిని దేవుని గ్రహింపులోనికి లేవనెత్తాలని కోరాడు. అతనెంత పాపాత్ముడో వ్యక్తిగతముగా అతనికి అర్థమయ్యేటట్లు మొదట చేశాడు. ఆ తరువాత తాను చేసినది తప్పు అని అర్థం చేసుకునేటట్లు లేవనెత్తాడు. ఆయనలో ఏ తప్పు లేదు, అయినను మరణశిక్ష అనుభవిస్తున్నాడని ఆ దొంగ అర్థం చేసుకున్నాడు. ఆ సత్యాన్ని గ్రహించు విధముగా దేవుడే అతని గ్రహింపును తెరిచాడు. ఆయన ఎదుట తన్ను తాను తగ్గించుకున్న అతనిని దేవుడు హెచ్చించాడు. క్రీస్తు నీకు ఒక నూతన జీవిత మెట్టు ఇస్తాడు. దేవునితో నడవడము, ఆయనతో మాట్లాడడము మొదలు పెడతావు. యేసు తానే ఆ ఉన్నత మెట్టులో ఉన్నాడు. సాధు సుందర్ సింగ్, పౌలు, పేతురు ఆ ఉన్నత మెట్టులో నుండే మాట్లాడారు. ఆయనతో నడవడము మొదలుపెట్టారు. పశ్చాత్తాపపడిన దొంగ మరొకరికి బోధించడం చూస్తాము. ఆయన పైకెత్తబడినప్పుడు ఉన్నతమైన జీవన మెట్టులోనికి, సేవలోనికి మరియు దేవుని స్వభావములోనికి మనుషుని ఆయన పైకెత్తునను నమ్మకాన్ని యేసుక్రీస్తు కలిగి ఉన్నారు. మరెన్నడూ ఈ భూలోక సంబంధమైన లక్షణాలు మన మీద ప్రభుత్వము చేయలేవు.